హలో హాయ్ ఫ్రెండ్స్, సిఎస్కేకు అలాగే ఆర్సీబీకు ఆడిన top ten ప్లేయర్స్ ఎవరు అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరెన్నో రావడానికి మీరు కూడా కాస్త కృషి చేసినట్టు ఉంటుంది. నెంబర్ వన్ ప్లేయర్ వచ్చేసి మనకు ఎల్బీ మొర్కెల్. ఎల్బీ మొర్కెల్ వచ్చేసి ఆర్సీబీకు అలాగే సిఎస్కేకు ఆడాడు. నెంబర్ టూ వచ్చేసి టిమ్ సౌతీ, అలాగే ఆర్సీబీకి అలాగే సిఎస్కేకు కూడా ఆడాడు. నెంబర్ త్రీ వచ్చేసి మురళీధరన్ ముత్తయ్య. మురళీధరన్ ముత్తయ్య కూడా ఆర్సీబీకి ఆడి తర్వాత సిఎస్కేకి అయితే ఆడాడు. తర్వాత రాబిన్ ఊతప్ప. రాబిన్ ఊతప్పకు కూడా సిఎస్కేకు అలాగే ఆర్సీబీకి ఆడాడు. అలాగే నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి కేదార్ జాదవ్. కేదార్ జాదవ్ కూడా ఆర్సీబీకి అలాగే సిఎస్కేకు ఆడాడు. నెంబర్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు క్రిస్ మోరిస్. క్రిస్ మోరిస్ కూడా ఇరు జట్లకు ఆడడం మనం అందరూ చూసాము. అలాగే Faf du Plessis Faf du Plessis అయితే కెప్టెన్గా కూడా చేశాడు ఆర్సీబీకి. నెక్స్ట్ వచ్చేసి మనకు మోయిన్ అలీ. మోయిన్ అలీ కూడా ఆర్సీబీకి అలాగే సిఎస్కేకు ఆడాడు. నెక్స్ట్ వచ్చేసి బ్రెండన్ మెక్కల్లం. బ్రెండన్ మెక్కల్లం కూడా ఆర్సీబీకి సిఎస్కేకు ఆడాడు. అలాగే నెక్స్ట్ వచ్చేసి షేన్ వాట్సన్. షేన్ వాట్సన్ అయితే ఏకంగా సిఎస్కేకు కప్పు ఏ గెలిపించాడు. అదే సిఎస్కేకు కప్పు విడగొట్టేలా చేశాడు షేన్ వాట్సన్. నెక్స్ట్ శివం దూబేకి కూడా రెండు టీంలకు ఆడాడు. నెక్స్ట్ అయితే జోష్ హేజిల్వుడ్. జోష్ హేజిల్వుడ్ కూడా సిఎస్కేకు అలాగే ఆర్సీబీకి ఆడాడు. ఆర్సీబీకి అయితే టూ టైమ్స్ వచ్చాడు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నలుగురు చేరుతుంది. ఇటువంటి టాపిక్ చేస్తాం.